duvvada srinivas భార్య ఎపిసోడ్లో మాత్రం ఒక ట్విస్ట్ అయితే నెలకొంది. అయితే నిన్న అర్ధరాత్రి duvvada srinivas ఇంటికి వెళ్ళటంతో కుటుంబ సభ్యులు భార్య వాణి అలాగే ఆయన కుమార్తె హైందవి ఇద్దరు కూడా ఇంటి దగ్గరికి వెళ్ళటం జరిగింది. ఆ ఇంట్లో ఉన్నటువంటి మాధురి అవ్వచ్చు అలాగే duvvada srinivas అవ్వచ్చు వాళ్ళని అయితే నిలదీసే ప్రయత్నం చేశారు. ఈ కోవలోనే కోపోద్రిక్తుడైనటువంటి mlc duvvada srinivas అయితే మాత్రం కుటుంబ సభ్యులపై భార్య వాణి అలాగే కూతురు హైందవిపై అయితే మాత్రం దాడికి ప్రయత్నించాడు. మరోపక్క అక్కడ కొట్టేటటువంటి ప్రయత్నం చేశారు. అక్కడ ఆ చేతికి అందినటువంటి ఆ గ్రానైట్ తీసుకొని విసిరేటటువంటి ప్రయత్నం చేశారు. పోలీసులు అయితే నిలువరించి అక్కడ నుంచి పంపించడం జరిగింది పోలీసులు. అయితే ఈ ఘటన జరిగిన తర్వాత ఆయన డైరెక్ట్గా నేరుగా పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఫిర్యాదు చేయడం జరిగింది. అది కూతురు హైందవి అలాగే భార్య వాణిపై ఇద్దరిపై కూడా ఆయన అయితే మాత్రం లిఖితపూర్వకంగా ఒక లెటర్ అయితే మాత్రం స్టేషన్ సిఐకి అయితే ఇవ్వటం జరిగింది. అంటే వీళ్ళ నుంచి అంటే నాపై హత్యాయత్నం చేసేటానికి నా భార్య నా కూతురు ప్రయత్నించారని చెప్పేసి వాళ్ళపై అయితే మాత్రం ఆయన ఆరోపణ చేయడం జరిగింది. మరి ఈ యొక్క లేఖపై పోలీసులు ఎలా స్పందిస్తారు, ఈ యొక్క ఫిర్యాదుపై అనేది మనం చూడాలి. మరో పక్క ఆయనే వాళ్ళపై కొట్టే విధంగా అయితే మనం మనం విజువల్స్లో చూడొచ్చు. అయితే కొట్టే విధంగా ప్రయత్నించారు. మరో పక్క కార్యకర్తలు అవ్వచ్చు లేకపోతే మిగిలినటువంటి ఆ కుటుంబ సభ్యులు కావచ్చు, ఈ టెక్కల్లో ఆ జరుగుతున్నటువంటి ఈ యొక్క పరిణామాల నేపథ్యంలో మరి దువ్వాడ శ్రీనివాసరావు ఏ విధంగా రానున్న రోజుల్లో ఈ యొక్క సమస్యని ఏ విధంగా పరిష్కరిస్తారనేది మనం చూడాలా. మరో పక్క ఈ ఫిర్యాదు చేయడంతో పోలీసులు ఏ విధంగా స్పందిస్తారు. అటు ఆ దువ్వాడ వాణికి ఆమె జడ్పీటీసీ సభ్యురాలుగా కొనసాగుతున్నారు, వైసీపీ జడ్పీటీసీ సభ్యురాలుగా పార్టీలో. అయితే దీనిపై అధిష్టానం స్పందిస్తుందా స్పందించదా అనేది మనం చూడాల్సినటువంటి విషయం. మరోపక్క కూతురు హైందవి అయితే మాత్రం హైందవి తల్లి ఇద్దరు కూడా దువ్వాడ శ్రీనివాస్ చేస్తున్నటువంటి యొక్క అరాచకం కోసం అయితే మాత్రం తీవ్రంగా శ్రమిస్తున్న నేపథ్యంలో మరోపక్క మరో మహిళ మాధురి అను అలాగే దువ్వాడ శ్రీనివాస్ ఇద్దరు కలిసి సహజీవనం చేస్తున్నారంటే వచ్చినటువంటి ఆరోపణలపై మరి దువ్వాడ శ్రీనివాస్ అయితే మాత్రం చెప్తున్నారు, నా వెనక అయితే మాత్రం ఒక మహిళ ఉన్నారు, ఆమె దగ్గరే నేను సేద తీరుతున్నాను అని చెప్పేసి చెప్పడం జరిగింది మీడియా సాక్షిగా. మరోపక్క వాణి అయితే మాత్రం ఆ భర్త చేస్తున్నటువంటి అరాచకాలను అయితే మాత్రం ఒక్కొక్కటి వెలుగు తీసుకున్నటువంటి నేపథ్యంలో వాణి అత్త అలాగే దువ్వాడ శ్రీనివాస్ తల్లి అయినటువంటి ఆమె కూడా వచ్చి మీడియా ముఖంగా చెప్పడం జరిగింది. అలాగే ఆ వాణిపై అయితే మాత్రం ఆరోపణ చేయటం ఉంది. మరి ఇంత ఎపిసోడ్ ఇంత జరుగుతున్నటువంటి ఈ దువ్వాడ శ్రీనివాసరావు వాణి కథా చిత్రం అయితే మాత్రం ఏ మలుపు తిరిగిద్ది? మరోపక్క ఆ భార్యపై అలాగే కూతురుపై కూడా హత్యాయత్నం కేసు నమోదు చేయడం ఎంతవరకు అది దారితీస్తుంది, పోలీసులు ఎలా స్పందిస్తారు? మరోపక్క వాణి అయితే మాత్రం న్యాయపరంగా మేము ఎదుర్కొంటామని చెప్పేసి ఆమె చెప్పడం జరిగింది. మరి ఎవరు ఇందుట్లో అంటే ఒక అధిష్టానం ఏమన్నా ఆ మధ్యలో జోక్యం చేసుకుని గత ఎన్నికల ముందు అయితే మాత్రం సర్ది చెప్పినటువంటి జగన్ ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాలపై అంటే ఇద్దరు క్రియాశీలకమైనటువంటి నేతలే, ఒక పక్క వైసీపీ జడ్పీసీ సభ్యురాలు, మరోపక్క వైసీపీ ఎమ్మెల్సీ, ఇద్దరు కూడా కీలక నేతలు అవటంతో మరి అధిష్టానం ఏ విధంగా చర్యలు తీసుకుంటుందో మనం చూడాలా. అలాగే ఈ ఫిర్యాదుపై పోలీసులు ఏ విధంగా చర్యలు తీసుకుంటారో మనం చూడాల్సినటువంటి అవసరం. mlc duvvada srinivas ఇచ్చినటువంటి పోలీస్ స్టేషన్లో ఇచ్చినటువంటి ఆ ఫిర్యాదుపై పోలీసులు ఎలా స్పందిస్తారో మనం వేచి చూద్దాం.